యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మను మీ కుటుంబ సభ్యులందరినీ హృదయపూర్వకముగా ఆహ్వానిస్తున్నాను. రండి, ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీ కొరకు చాలా శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థించి తీసుకుని వచ్చాను. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచన భాగము నేను చదువుతాను. ఒకవేళ బైబిల్ ఉంటే తెరచి చూడండి. వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా! ఎంత మంచి వాగ్దానం. వారికి భయపడమాకు, నేను నిన్ను విడిపించుటకు నీకు తోడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఎవరికి భయపడొద్దు అంటున్నాడు? ఎవరికో భయపడుతున్నాడు యిర్మీయా. ఎవరికి భయపడుతున్నాడు? ఎందుకు భయపడుతున్నాడంటే, దేవుని యొక్క సమాచారాన్ని, దేవుని యొక్క మాటలను కొంతమంది రాజులకు, అధికారులకు, పెద్దలకు బోధించమని ప్రభు ప్రత్యక్షతనిచ్చాడు యిర్మీయాకు. అప్పుడు యిర్మీయా అంటున్నాడు, అయ్యా, వారు చాలా పెద్దవారు, వారు రాజులు, అధికారులు, వారి ముందుకు వెళ్ళి నీ మాటలు ప్రకటించడానికి నేను ఏ పాటి వాణ్ణి? నేను చిన్నవాణ్ణి, నేను బాలుడును, నాకు ధైర్యం లేదు, వారి వద్దకు వెళ్ళాలంటే నాకు భయంగా ఉంది అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు అప్పుడు, యిర్మీయా, ఎందుకు వారికి భయపడుతున్నావు? నేనున్నాను కదా, నీకేం కాదు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తాను. చూడానా, యిర్మీయాతో దేవుడు మాట్లాడాడు, కానీ ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎవరితో మాట్లాడుతున్నాడంటే వారికి భయపడకము అంటున్నాడు. వీరికి నువ్వు ఎవరికో భయపడుతున్నావు, నువ్వు వేటిని చూసో భయపడుతున్నావు, నువ్వు కొన్ని కొన్ని విషయాల్లో భయపడుతున్నావు, కొన్ని కొన్ని సందర్భాలలో నీకు భయమేస్తుంది. ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావో, ఏ సందర్భాలలో భయపడుతున్నావో, ఏ పరిస్థితులను చూసి నువ్వు భయపడుతున్నావో, ఏ పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణిస్తూ భయపడుతున్నావో, ఒకవేళ నీ చుట్టూరు కమ్ముకున్నటువంటి శ్రమలనబడే కొలిమిని చూసి భయపడుతున్నావా? నీ చుట్టూరు కమ్ముకున్నటువంటి ఆ చీకటి మార్గాలను చూసి భయపడుతున్నావా? అయితే ప్రభు అంటున్నాడు, వాటి నుంచి నేను నిన్ను విడిపిస్తాను, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు భయపడొద్దని ప్రభు నీకు హామీ ఇస్తున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు. నిజమే నాన్న, ఈ రోజుల్లో చాలామంది చాలా రకాలైనటువంటి భయాలు, చాలా రకాలైనటువంటి పరిస్థితులు. చూడండి, తల్లిదండ్రులు భయం ఏంటంటే బిడ్డలను కన్న తర్వాత ఆ బిడ్డల్ని చదువుకోవడానికి పంపిస్తే వారు ఏమైపోతారో అని భయం, వారు ఏం చేస్తున్నారో అని భయం, వారి జీవితాలు మంచిగా ఉంటాయా లేదా, వారి జీవితాల్లో మంచిగా చదువుకుని ఉన్నతమైన మార్గంలోకి వెళతారా లేరా అనేది ఒక భయం. బిడ్డలను కన్న దగ్గర నుంచి బిడ్డలను పెంచి పెద్ద చేసి వారిని ఒక ఇంటి వారు చేసే వరకు కూడా తల్లిదండ్రులకు భయం నాన్న, చాలా భయం. ఈ వాక్యం వింటున్నటువంటి పిల్లలలో చాలామంది తల్లిదండ్రులుగా ఉన్నారు. తల్లిదండ్రులుగా ఉన్న మీ భయం మీ బిడ్డల గురించి, నీ బిడ్డ ఏమైపోతాడో, నీ బిడ్డ జీవితం ఏమైపోద్దో, నీ బిడ్డ జీవితంలో వివాహం జరుగుద్దా లేదా, 35 సంవత్సరాలు దాటిపోయాయి, 40 సంవత్సరాలు దగ్గర పడుతున్నాయి, నా బిడ్డ ఎప్పుడు వివాహం జరుగుద్ది? ఈ బిడ్డను చూస్తే భయం, ఇంటిలో ఆ బిడ్డ కనబడితే భయం, ఇంటిలో ఆ బిడ్డ నడుస్తుంటే భయం, ఏం చేయాలో అర్థం కాదు. ఇలాంటి భయాలు మీలో చాలామందికి ఉన్నాయి కదా. చదువుకున్న వారి జీవితాల్లో చదువుకుంటున్నాం కానీ చదువుకు తగిన ఉద్యోగం వస్తుందో రాదో అని భయం. చదువుకుంటున్న వారి జీవితాల్లో చదువుకు తగినటువంటి ఉద్యోగం పొందుకుంటామో లేదో అని ఒక భయం. నిజమే, ఎటు చూసినా భయమే. ఈరోజు ఉద్యోగాలు లేక భయం, వివాహాలు జరగక భయం. ప్రభు చెబుతున్నాడు, ఈ భయములన్నిటిలో నుంచి నేను నీకు విడుదలిస్తాను, నిన్ను విడిపిస్తాను, విడిపించి నిన్ను తోడై ఉండి నీతో నేను నడుస్తాను అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి సమస్య నుంచి నీకు విడుదలిస్తాను, ప్రతి దురాత్మ నుంచి నీకు విడుదలిస్తాను, ప్రతి పరిస్థితి నుంచి నీకు విడుదలిస్తాను నీతో అంటున్నాడు. భయపడకు. 365 రోజులు సంవత్సరానికి ఉంటే 366 స్థలాలలో బైబిల్లో మొత్తం భయపడకము అని వ్రాయబడినట్లుగా ఆధారాలు ఉన్నాయి. నిజం నాన్న, అంటే ప్రతిరోజు నీతో దేవుడు భయపడొద్దని చెబుతున్నాడు. నువ్వే విషయంలో భయపడుతున్నావో, ఈ ఉదయకాలం కృంగిపోయి ఉన్నావేమో, వేదనతో నలిగిపోయావేమో, దుఃఖసాగరములో ఉన్నావేమో, ప్రభు అంటున్నాడు, నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువుని తుడిచి నీకు సంతోషాన్ని ఇస్తాను, నీకు ఆనందాన్ని ఇస్తాను, నీకు ఉల్లాసమును కలుగజేస్తాను. నువ్వు భయపడకు. నువ్వు భయపడితే నిన్ను భయపెట్టే ప్రతి భయం నుంచి నీకు విడుదలిస్తాను, నీకు తోడుగా ఉంటానని యేసయ్య వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయం ఏ భయం నిన్ను కృంగదీసింది? ఏ వేదన నిన్ను కృంగదీసింది? ఏ పరిస్థితులు నిన్ను కృంగదీశాయి? యేసు వైపు చూడు. ప్రతి పరిస్థితిని నీకు సహాయకుడిగా నిలబడి ప్రతి పరిస్థితుల్లో నీకు తోడుగా ఉండి నిన్ను ఆ భయములన్నిటిలో నుంచి విడిపించి నిన్ను గమ్యానికి చేర్చగలిగిన దేవుడు యేసు ప్రభు. అట్టి కృప, అట్టి ఆశీర్వాదం ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉదయపు వేళ ఈ కార్యక్రమాలను వీక్షించిన మీలో చాలామంది బర్త్డేలు చేసుకుంటున్నారు, చాలామంది మ్యారేజ్ డే చేసుకుంటున్నారు, చాలామంది శుభకార్యాలు కూడా జరుపుకుంటున్నారు. మీ కుటుంబాల మధ్యకు నేను రాలేకపోయినప్పటికీ ఈ రీతిగా విషెస్ తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన యేసు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయపు వేళ ఈ కార్యక్రమాలను చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో చాలామంది ఏదో తెలియని భయం, ఏదో తెలియని అలజడి, ఏదో తెలియని ఆందోళన వారి జీవితాల్లో వారిని కృంగదీసింది. నిజమే, బిడ్డలు వివాహాలు జరుగుతాయో లేదోనని తల్లిదండ్రులు, చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగం వస్తుందో రాదోనని చదువుకున్న విద్యార్థులు, వేసిన పంట క్షేమంగా ఇంటికి వస్తుందో రాదోనని ఒక రైతు, పెట్టిన పెట్టుబడి తిరిగి నాకు వస్తుందో రాదో అని ఒక వ్యాపారవేత్త. వివాహమైన తర్వాత మా బిడ్డల జీవితాలు ఎలా ఉంటాయోనని మరికొంతమంది జీవితాల్లో ఆందోళన, గర్భఫలము లేక మరికొంతమంది జీవితాలు ఆందోళన, దురాత్మల చేత పీడించబడుతూ మరికొంతమంది ఆందోళన, ఏదైనా ఒక చిన్న బలహీనత వస్తే ఇది ఏమవుతుందో అని ఒక భయంకరమైనటువంటి పరిస్థితి, ఆందోళన వారి ఆరోగ్యాలను బట్టి. బయటికి వెళ్ళిన వారు క్షేమంగా తిరిగి వస్తారా రారా అనే ఆందోళనలో చాలామంది బిడ్డలు ఉన్నారు. వారి ప్రతి ఆందోళన నుంచి, వారి ప్రతి భయం నుంచి వారిని విడిపించే దేవుడవు నువ్వు, తప్పించే దేవుడివి, రక్షించే దేవుడివి. ఈ ఉదయం ఎంతమంది భయాలతో ఆందోళనలతో జీవితాలను నడుపుతున్నారో వారందరికీ మీరు తోడుగా ఉండి యిర్మీయాను ఏ రీతిగా విడిపించారో, ఏ రీతిగా అధికారుల ముందు నిలబెట్టి తోడుగా యిర్మీయాతో నడిచారో నీ బిడ్డలతో కూడా నడవమని, వారి జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.